ఎన్నికల ప్రచారంలో భాగంగా విజయవాడలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి మీద పదునైన రాయితో దాడి చేయడం, ఆయనకి ఇక్కడ తగలడం, ఆయనను టార్గెట్గా చేసుకొని ఆయన హతమార్చాలనే ఉద్దేశంతో దాడి చేశారు అని ఆ నిందితులు అంగీకరించారని చెప్పి పోలీసులు వాళ్ళ ఛార్జ్షీట్లో కూడా పేర్కొన్నారు. వాళ్ళ ఏమంటారు వాళ్ళు మెన్షన్ చేసినటువంటి రిపోర్ట్లు. ఆ ఏం పేరు ఏదో పేరుంది, అతని పేరు సతీష్ అనేమో. అయితే తెలుగుదేశం పార్టీ ప్రోద్బలంతో జరిగింది అని దీని వెనక బోండా ఉమా ఉన్నారు అని అప్పుడు పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. బోండా ఉమా కూడా కొన్ని రోజులు హైడ్ అయిపోయారు. నెక్స్ట్ ఆయన్ను కూడా అరెస్ట్ చేస్తారేమో అని చెప్పి అంతగానో అప్పుడు వార్తలు వచ్చాయి. ఆయన దగ్గర ఉన్న మనుషులే అని, అది ఆయన ఏరియా అని పెద్ద ఎత్తున. సరే, తర్వాత అతనికైతే కండిషనల్ బెయిల్ వచ్చింది. ఓవరాల్గా ఇది Telugu Desam party versus Y S R Congress party అప్పుడు రాజకీయ విమర్శలకైతే పూర్తిగా కారణమైంది. నిందితుడు కంప్లీట్గా తెలుగుదేశం పార్టీ క్యాంపు మనిషేనని చెప్పి అప్పుడు అధికార వైసీపీ చాలా ఆధారాలను చూపెట్టింది. సరే, అతనికి కండిషనల్ బెయిల్ వచ్చింది, బయటకు వచ్చారు. నెక్స్ట్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు, జగన్ గారు అధికారం నుంచి దిగిపోయారు. తాజాగా ఆ జగన్ గారి మీద రాయి దాడి చేసినటువంటి నిందితుడు నారా లోకేష్ని కలిసి మంచిగా ఫోటో దిగారు. తాజాగా నారా లోకేష్ దగ్గరికి ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు జగన్ గారి మీద దాడి చేసినటువంటి ఈ నిందితుడిని బెయిల్ మీద ఉన్నారు, పిలుచుకొని వెళ్ళారట. నారా లోకేష్ కూడా అతనితో అయితే ఫోటో దిగారు. యాక్చువల్గా ఇంత జగన్ గారు లాంటి పెద్ద అంటే ముఖ్యమంత్రి మీద అప్పుడు అప్పుడు ముఖ్యమంత్రే కదా, ముఖ్యమంత్రి మీద దాడి జరిగినప్పుడు ఆ దాడి జరిగిన నిందితుడు టీడీపీ క్యాంప్ అని చెప్పి పెద్ద ఎత్తునప్పుడు విమర్శలు ప్రతి విమర్శలు ఒకరి మీద ఒకరు చేసుకున్నప్పుడు ఆ తర్వాత ఆ నిందితుడితో కాస్త డిస్టెన్స్ మెయింటైన్ చేసే ప్రయత్నం చేస్తారు. ఈవెన్ అటు తెలుగుదేశం పార్టీ కీలక నేతలైనా అటు కనీసం ఆ ప్రయత్నమైనా చేస్తారు. కానీ మరి తెలుగుదేశం పార్టీ దాంట్లో చంద్రబాబు తర్వాత నంబర్ టూగా ఉన్నటువంటి నారా లోకేష్ మరి ఇవన్నీ ఏమీ ఆలోచించలేదు, లేకపోతే అదంతా ఏముంది అని చెప్పి మంచిగా దిగి పిలిచి ఫోటో దిగారో తెలియదు. కానీ ముఖ్యమంత్రి మీద దాడి చేసే నిందితుడితో ఇలా ఫోటోలు దిగడం ద్వారా ఇంకా బెయిల్ మీదే ఉన్నారు, ఆ కేసు కొట్టివేయ వల్ల కేసు నడుస్తూ ఉంది. మరి ఎలాంటి సంకేతాలు పంపుతారు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే లోకేష్ మీద విమర్శలు అయితే చేస్తూ ఉన్నారు.